Hi friends, welcome to Raj General Topics. ఈరోజు ఈ వీడియోలో మనం మన యొక్క వెహికల్కి ఫోన్ నెంబర్ ఎలా అప్డేట్ చేయాలో అది ఇప్పుడు చూద్దాము. మీరు parivahan.gov.in website open చేసిన తర్వాత ఈ విధంగా మీకు ఆటోమేటిక్ పాపప్ విండో వస్తుంది. కరెంట్లీ ఆ QR code ఉంది కదా, ఆ QR కోడ్ని మీరు స్కాన్ చేసినా లేకపోతే QR code కింద లింక్ ఉంది కదా, ఆ లింక్ని మీరు ఓపెన్ చేసినా మా యొక్క మొబైల్ నెంబరు అప్డేట్ చేసే యొక్క ఏదైతే URL ఉందో అది మనకు ఓపెన్ అవుతుంది. ఈ URLని నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ మీకు అడిగిన డీటెయిల్స్ మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. Vehicle registration number, chassis number, engine number, chassis number and engine number రెండు కూడా ఫుల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ డేట్, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే అయ్యిందో ఆ డేట్ని ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. And registration valid up to date మీకు RC కార్డులోనే కింద మెన్షన్ చేసి ఉంటుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ వ్యాలిడ్ టు అని చెప్పేసి ఉంటుంది ఆ యొక్క ఎండింగ్ డేటు. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి, క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత కింద వ్యాలిడేట్ పైన మీరు ప్రెస్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ ఫర్దర్ డీటెయిల్స్ అడుగుద్ది. మీరు డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ పైన ప్రెస్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ మీరు ఇచ్చిన డీటెయిల్స్ రైట్ ఉన్నట్లయితే మీకు నెక్స్ట్ స్టెప్కి అది ప్రాసెస్ చేస్తుంది. నెక్స్ట్ స్టెప్లో మీకు ఆధార్ నెంబర్ పైన పేరు ఎలా అవుతుందో అలాగే సేమ్ టు సేమ్, అండ్ తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి I agree పైన క్లిక్ చేసిన తర్వాత వెరిఫై పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో వన్స్ మీ యొక్క ఆధార్ నెంబర్, ఆధార్లో మీ పేరు ఎలా అవుతుందో అలాగే ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్, ఈ మూడు డీటెయిల్స్ మీరు అప్డేట్ చేసినట్లయితే మీకు మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. OTP enter చేసి వ్యాలిడేట్ OTP పైన క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ అథెంటికేషన్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. వన్స్ ఆధార్ అథెంటికేషన్ సక్సెస్ఫుల్ అయితే ఆటోమేటిక్గా మీకు ఇప్పుడు చూస్తున్నట్టు ఈ విధంగా పాపప్ విండో వస్తుంది. Mobile number has been updated successfully. Thank you friends.